జై శ్రీమన్నారాయణ.
కైక అడిగినటువంటి వరాలను తట్టుకోలేక దశరథ మహారాజు బాగా దుఃఖిస్తూ మూర్ఛపడిపోతున్నాడు, తిరిగి తేరుకుంటున్నాడు, ఏడుస్తున్నాడు, నేల మీద పడి బొర్లాడుతూ ఉన్నాడు. అట్లాంటి దశరథుణ్ణి చూసి కైకేయి అంటోంది, రాజా వరాలిస్తానన్నావు, ఇప్పుడు మాట మారుస్తున్నావు. నువ్వు కనుక ఇచ్చిన మాట మీద నిలబడకపోతే ఇంతవరకు వచ్చినటువంటి ఇక్ష్వాకు వంశానికంతటికి కూడా ఈ పాపం అంటుకుంటుంది సుమా. అంతటి ఘోరమైనటువంటి పాపపు కార్యము చెయ్యకు. నీకొక్కసారి జ్ఞాపకం చేస్తున్నాను, మన పూర్వుల యొక్క చాలా ఔదార్యము కలిగినటువంటి రాజుల యొక్క విశేషమైనటువంటి సన్నివేశాలని నేను నీకు జ్ఞాపకం తీసుకొస్తా, విను. పూర్వము శిబి అనేటటువంటి రాజుగారి దగ్గరికి ఒక రెండు పావురాలు, ఒకటి డేగ, ఒకటేమో పావురము. ఇంద్రుడు డేగ స్వరూపాన్ని దాల్చి, అగ్ని పావురము యొక్క స్వరూపాన్ని దాల్చి, డేగ పావురాన్ని వెంటాడుతున్నట్టుగా నటిస్తూ వారిద్దరూ కలిసి శిబి చక్రవర్తి శిబి రాజుగారి దగ్గరికి వస్తే పావురము ముందర వచ్చి రాజుగారి ఒడిలో పడి, రాజా నన్ను కాపాడు డేగ నుండి అనంటే రాజుగారు వెంటనే అభయప్రదానము చేస్తాడు పావురానికి. డేగ వస్తుంది, రాజా పావురము నాకు ఆహారము, దానిని ఇచ్చివెయ్యి అనంటే పావురాన్ని కాపాడుతానని నేను అభయమిచ్చాను, కావాలంటే పావురానికి బదులుగా మరొక మరొక మాంసపు ముద్దను నీకిస్తాను అని రాజు అంటే, డేగ స్వరూపములో ఉన్నటువంటి ఇంద్రుడు, రాజా పావురమైనా కావాలి, లేదా పావురానికి బదులు నీ మాంసాన్ని ఇవ్వు అనంటే రాజుగారు శిబి తన మాంసాన్నే పావు డేగకి ఇచ్చి తన యొక్క మాటని నిలబెట్టుకున్నాడు, సత్యప్రతిజ్ఞను నిలబెట్టుకున్నాడు. రాజా, అటువంటి మహాత్ములంతా మనకి ఆదర్శపాత్రమైనటువంటి దివ్యమైనటువంటి రాజులు కనుక వారిని ఒక్కసారి జ్ఞాపకం తెచ్చుకొని నువ్వు నాకిచ్చినటువంటి మాటని నిలబెట్టుకో.
హో దశరథ మహారాజా, పూర్వము అలర్కుడు అనేటటువంటి ఒక రాజర్షి ఉండేవాడు. ఆ రాజర్షి దగ్గరికి ఒక గుడ్డి బ్రాహ్మణుడు వస్తే రాజర్షి అంటాడు, బ్రాహ్మణోత్తమా, ఏమైనా వరం కావాలంటే కోరుకో అంటే ఆ గుడ్డి బ్రాహ్మణుడు అలర్కుడితోని, నేను గుడ్డివాడిని కనుక నీ కండ్లు నాకు ఇవ్వు అని అంటే వెంటనే కండ్లని తీసి ఆ బ్రాహ్మణుడికి దానమిస్తాడు ఆ అలర్కుడనేటటువంటి రాజు. ఇచ్చిన ప్రతిజ్ఞ మీద ఇస్తానన్నటువంటి వరములను ఇవ్వటములో ఒక సత్య ప్రతిజ్ఞ కలగటం అనేటటువంటిది రాజులందరికీ ఆదర్శవంతమైనటువంటి వారి కథలు నేను మీకు చెబుతూ ఉన్నాను, వినండి అని ఇన్ని కథలని దశరథ మహారాజుకు చెప్పి, రాజా ఇప్పటికైనా మళ్ళీ మళ్ళీ చెబుతూ ఉన్నాను, రామ వనవాసము భరత పట్టాభిషేకము తప్ప మీరు నాకు ఏమి చేసినప్పటికీ నేను తృప్తి చెందనే చెందను. ఇవి రెండు వరాలు ధర్మమా అధర్మమా, యుక్తమా అయుక్తమా, అవేవి నాకు మనసుకు పట్టటం లేదు. నేను అడిగాను, మీరు వాగ్దానము చేశారు, ఇచ్చి తీరాలి. లేదంటే మీ ఎదురుగానే నేను విషము త్రాగి మరీ మరణిస్తాను సుమా, భరతుడి మీద నా కొడుకు మీద ఒట్టేసి చెప్తున్నాను అంటూ కైకమ్మ దశరథ మహారాజుతోని చాలా కఠినంగా మాట్లాడుతుంది. సీతారామచంద్రులని మనసారా ధ్యానము చేస్తూ స్వామి యొక్క దివ్య నామ సంకీర్తన చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ హే హే రాజా రామ హే హే రాజా రామ హే హే సీతారామ హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా.
హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.